Hi everyone, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK Telugu tech. Volunteer association అధ్యక్షులు నిన్న నాదెండ్ల మనోహర్ గారిని కలవటం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా ఛానల్ సంబంధించిన ఇంపార్టెంట్ Telegram group link అనేది కింద డిస్క్రిప్షన్ అయితే ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనే గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లో కానీ వెళ్ళినట్లయితే వాలంటీర్ అసోసియేషన్ అధ్యక్షులు బాషా గారు కానీ లేదా ఇతర అధ్యక్షులు, అదేవిధంగా కొంతమంది వాలంటీర్స్ రోజు వాళ్ళకి సంబంధించిన వినతిపత్రాలు, అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన సమస్యలు అనేది ఏదో ఒక మంత్రికి వివరించి పోరాడుతూనే ఉన్నారు. దీనికి సంబంధించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. అదేవిధంగా ఒక చిన్న లైక్ చేయండి. రీసెంట్గా గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారిని వాలంటీర్ సమస్యల మీద వాలంటీర్ అసోసియేషన్ సభ్యులు కలవటం అయితే జరిగింది. మంత్రి గారిని కలిసి వాళ్ళకి సంబంధించిన సమస్యలు అనేది వివరించి వినతిపత్రం అందజేయటం అయితే జరిగింది. వాలంటీర్ వ్యవస్థ గురించి ప్రభుత్వ విధి విధానాలు ఖరారు చేసే ఆలోచనలో ఉందని, వాలంటీర్ వ్యవస్థను మేము కొనసాగించడానికి సిద్ధంగా ఉన్నామని మంత్రి గారు అయితే వెల్లడించారు. అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థను రద్దు చేసే ఆలోచన ప్రభుత్వం లేదు. వాలంటీర్లకు పెండింగ్లో ఉన్న వేతనాలు త్వరలోనే చెల్లించనుంది. అదేవిధంగా వాలంటీర్లు ఎవరైతే బాగా చదువుకున్న వారు ఉన్నారో వాళ్ళు ఈ వాలంటీర్ పని చేస్తూనే వారికి ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి శిక్షణ అయితే ఉంది. తద్వారా వారికి ఉన్నత హోదా ఇవ్వనున్నట్లయితే సమాచారం. దీన్ని బట్టి క్లియర్గా అయితే అర్థం చేసుకోవచ్చు, వాలంటీర్ వ్యవస్థని ఖచ్చితంగా కొనసాగిస్తారు. అదేవిధంగా వాలంటీర్లు ఎవరైతే ఎక్కువగా చదువుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు విద్యా అర్హతను బట్టి ఈ వాలంటీర్ వర్క్ అనేది చేస్తూనే స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి ట్రైనింగ్ అనేది ఇచ్చేసి వాళ్ళని వేరే హోదాలో తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త ఎవరైనా మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.